Welcome to TG24TV. నేను సుమలత. గురువారం జిల్లా_కలెక్టర్ ముజమ్మిల్_ఖాన్ ఖమ్మం నగరంలోని మున్నేరు నది పరివాహక ప్రాంతం బొక్కలగడ్డ మంచికంటి నగర్లో కాలినడక నడిచి పారిశుధ్య_నిర్వహణ తీరును పరిశీలించారు. మున్నేరు నది పరివాహక ప్రాంతం మహిళలతో మాట్లాడుతూ మున్నేరు రిటైనింగ్_వాల్ నిర్మించడం కోసం ఎవరి ఇల్లైనా తీయాల్సి వచ్చినా నూతన ఇండ్లు అందించిన తర్వాత తొలగిస్తామని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ భరోసా ఇచ్చారు.
ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ వచ్చేది. కట్టబడేసేది ఎక్కడెక్కడ ఎవరేస్తారే? మామూలుగా బయట We built in Gadwal debate ఉన్న 4 ఇయర్స్లో 2 ఇయర్స్లో ఉండలేదు. పెట్టుకోండి అమ్మా, మీ డ్వాక్రా సంఘం ద్వారా పెట్టండి, ఇస్తాం కదా. సంఘంలో ఉన్నారా?
డ్వాక్రా గ్రూప్లో ఉన్నాను.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు. మరి ఆ గ్రూప్లో ఎందుకు పెట్టలేదు? నాకు కుట్టుకు మషిన్ కావాలి, నేను పెట్టుకుంటానని.
ఏం మరి ఎవరు అనలేదు.
ఇప్పుడు మహిళా శక్తి అనో కార్యక్రమం వచ్చింది కదమ్మా, దాంట్లో యూనిక్గా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం.
మేము మొన్న వరద
మరి అది వచ్చా కుట్టుకొచ్చా? మేము చూసుకుంటాం కదమ్మా.
చూసుకో.
ఇల్లు ఇవ్వకుండా ఎవరిని తీయమమ్మా.
ముందు అసలు ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాలకి.
అంటే మొన్న వరదలు ఎలా వచ్చాయమ్మా?
ఇక్కడ దాకా వస్తాయి, అక్కడ దాకా వస్తాయి.
మరక కూడా కనిపిస్తుంది మీకు వెనకాల. ఎంత వచ్చిందమ్మా వరద?
వచ్చింది.
ఆ గ్యాస్ కూడా పట్టుకుపోయిందండి ఆ డాబా మీద వేస్తే నా గ్యాస్ కూడా.
అమ్మా ఒక్క మాట ఇచ్చున్నది ఏంటి, ఎవరు కానీ ఇల్లు తీసుకుంటుంటే ఇంకో ఇల్లు ఇచ్చే తీస్తాం, సరేనా? గాబరా అవ్వకండి. రాత్రి రాత్రి తీయాలని ఆలోచన మాకెందుకు ఉంటుందమ్మా, కానీ కాపాడాలి కదమ్మా. ఎవరు కానీ వస్తే కానీ న్యాయపరంగా మీకు ఒకటి ఇచ్చే ఇంకోటి తీస్తామమ్మా, అది గాబరా అవ్వకండి, సరేనా?
Eight down sir, eight down నిమజ్జనం కాదు.
ఓకే, మీతో మాట్లాడి వస్తారు మెప్మా పీడీ గారికి చెప్పేసి ఇక్కడ క్యాంప్ పెడతారు. ఎవరు కానీ ఏ యూనిట్లు కావాలనేది క్యాంపులో పెట్టి మీరు చెప్పండి అమ్మా, అందరు శాంక్షన్ చేసుకుంటూ పోతారు. లేదు చిన్న బండి పెట్టి పంపించారు అంటున్నాం. ఎవరి నుంచి ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటాం, సరేనా? మీకు ఇల్లు పోయినా ఇల్లు ఇచ్చే తీసుకుంటాం, కానీ వరద నుంచి కాపాడే బాధ్యత మా పైన లేదా?
ఉంది.
పరిగెత్తారు కదా రాత్రి రాత్రి మొన్న మరి మనం చేద్దాం కదా మరి.
చేశారుగా, చూడలేదా మీరు కూడా చూశారులే.
ఈసారి మళ్ళీ కష్టం రాకుండా చూసే బాధ్యత కదమ్మా.
చూసే బాధ్యత మీది, మేము కూడా కట్టుకోలేము లేవండి కొద్దిగా ఏమో
బాధ్యత కానీ కొద్దిగా ఇల్లు కొద్దిగా ఏ లేదు కానీ
ఎవరు కానీ ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటామమ్మా, గాబరా అవ్వకండి.
ఒకటి
ఒక ఇల్లు ఇచ్చిన తర్వాత ఒక ఇల్లు పోతుంది, పోయినా కానీ ఎక్కడి వరకు హద్దు వస్తుంది ఇంజనీర్లు వచ్చి చూస్తారు, గాబరా అయితే అవ్వకండి, సరేనా?
కొద్దిగా కొద్దిగా కాపాడు కనిపెట్టి
ఏమి లేదులే కానీ కట్టుకునే శక్తి లేవు, ప్యాట్లు లేవు మాకు.
ప్లాట్ ఉంది, అంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ. లిఫ్టింగ్ ఎప్పుడు చేస్తామా మరి?
రేపు పొద్దునే చేస్తాను.
అంతా ఫెన్సింగ్ చేయించడానికి పెట్టండి. ఇలాంటి స్పాట్సే మనం మాట్లాడాలి.
ఎవ్రీ టైం
ఇది చేశారు అంటే మనం లాస్ట్ డ్రైన్ డ్రైన్ ప్లాన్ స్టామ్ డ్రైన్ మీరు చేసినట్టున్నారు అని చెప్దామమ్మా.
ఇది ఒక్కటే
సీసీలు పెట్టేస్తే ఇప్పుడు ఆ గోడ అక్కడికి వచ్చేస్తుంది, అటు వచ్చి నీళ్ళు అటు వెళ్ళిపోతుంది. ప్లాన్లో ప్లాన్లో ఇదే పెట్టండి.
బండి పలానా అన్ని బండ్లు పెడతారు వాళ్ళు.
అన్ని ఇళ్ళకి వచ్చింది, మూడు ఇళ్ళు ఉంటే ఇక్కడ చెత్త ఎందుకు పడిందమ్మా?
అసలు అంతే చేస్తారు సారు.
రోజు రోజు.
ఇక అది పైనుంచి వచ్చి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.